లూకా సువార్త పదిహేనవ అధ్యాయము ముప్పై రెండవ వచనం చూస్తున్నాం. లూకా సువార్త పదిహేనవ అధ్యాయము ముప్పై రెండవ వచనం.
మనము
మనము సంతోషపడి ఆనందించుట యుక్తమే.
ఆనందించుచు యుక్తమే.
యుక్తమే అంటే ఏంటమ్మా? సరి అయినది, కరెక్ట్ అని అర్థం. ఆయనకి ఇష్టమైనది. యుక్తమైనది ఏంటంటే ఆయన ఆయనకి ఇంపైనది, ఆయనకి ఇష్టమైనది ఏంటంటే, ఇదిగో మనము సంతోషపడి ఆనందించుట యుక్తమే. ఈ నీ తమ్ముడు, అమ్మా ఏమన్నదమ్మా? ఈ నీ తమ్ముడు చనిపోయి తిరిగి బ్రతికెను. తర్వాత కింద ఏం చెప్తున్నాడు? తప్పిపోయి దొరికెను అని అతనితో చెప్పాను. ఈ మూల సూత్రం ఏంటంటే పదిహేడవ వచనంలో ఉంటుంది. అయితే వాడు బుద్ధి వచ్చినప్పుడు, ఏమన్నదమ్మా?
అయితే బుద్ధి వచ్చినప్పుడు.
వాడు అయితే వాడు బుద్ధి వచ్చినప్పుడు చాలమ్మా, అక్కడ తప్పులు వచ్చేద్దాం. అయితే వాడు బుద్ధి వచ్చినప్పుడు, భగవంతునికి ఇష్టమైనది ఏంటంటే బుద్ధి, బుద్ధి రావడం. మనకి మనకి ఇక్కడ ఏం చూసాం మనం ఇక్కడ? కాబట్టి ఈ నా మాట విని వాటి చొప్పున చేయు ప్రతి వాడును అన్నాడు. అంటే ఆయన చిత్త ప్రకారం ఆయనకి ఇష్టమైనది ఇక్కడ చెప్తున్నాడు కదా. ఆయన ఇష్టం ఏంటో మనం అర్థం చేసుకోవాలి. తద్వారా మనం ఆయన్ని మనస్ఫూర్తిగా ఆరాధన చేయాలి. మనం సంతోషపడి ఆనందించడం యుక్తమే, సరి అయినదే. ఈ నీ తమ్ముడు చనిపోయి తిరిగి బ్రతికను, తప్పిపోయి దొరికినని అతనితో చెప్పాను. తర్వాత అయితే అతడు బుద్ధి వచ్చినప్పుడు మూల సూత్రం. తర్వాత పదిహేను వచ్చేమో ఏడవ వచనంలో కూడా ఇదే మాట ఉంటుంది. పరలోకమందు ఎక్కువ సంతోషం కలిగిందట. పదే పదే వచనంలో కూడా చెప్తాడు, అటువలే మారు మనసు పొందు ఒక పాపి విషయమే దేవుని దూతల ఎదుట సంతోషము కలుగునని మీతో చెప్పుచున్నాను. ఆయనకి సంతోషం ఏది అనగా ఏదమ్మా ఏం చెప్పాడు ఇక్కడ? మారు మనసు, బుద్ధి, బుద్ధి వచ్చుట, బుద్ధి వచ్చుట చూసి మారు మనసు. తర్వాత యెహెజ్కేలు పద్దెనిమిది ఇరవై మూడులో కూడా ఇదే మాట చూపిస్తాడు. యెహెజ్కేలు పద్దెనిమిది ఇరవై మూడులో దుష్టులు మరణమునందుట నాకేమాత్రమును సంతోషము కలుగున వచ్చిన మాట ప్రశ్న వేస్తున్నాడు ప్రభువారు. వారు తమ ప్రవర్తనను దిద్దుకొని, ఏమిటమ్మా, మారు మనసు పొంది ఆయన చిత్త ప్రకారం బ్రతుకుతూ, ఇక్కడ ఏం చెప్తున్నాడు? వారు తమ ప్రవర్తనను దిద్దుకొని, ఏమన్నదమ్మా? వారు తమ ప్రవర్తనను దిద్దుకొని, వారు తమ ప్రవర్తనను దిద్దుకొని బ్రతుకుట నాకు సంతోషము. ఇదే ప్రభువైన యెహోవా వాక్కు. ఆయన మాట ఇదే, ఆయనకి ఇష్టమైంది ఇదే. ఆయనకి ఇష్టమైంది దిద్దుకోవడం, తప్పు దిద్దుకోవడం, బుద్ధి రావడం, పశ్చాత్తాపడడం, మారు మనసు పొందడం. ఆయనకి ఇష్టమైనటువంటి బలిది, ఆయనకి ఇష్టమైనటువంటి.